హలో అండి అందరికీ, మేము తిరుపతికి వచ్చామని షార్ట్ వీడియో చేసినాం కదా, ఇప్పుడైతే ఇది ఫుల్ వీడియో కంటిన్యూ చేస్తున్నాం. తిరుపతికి నైట్ అయితే వచ్చినాం అండ్ మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసి కొండ మీదకి అయితే దర్శనానికి వెళ్తున్నాం.
తిన్నాడా
సరే, మా చిన్నోడికి మళ్ళీ జుట్టు లేకుండా జుట్టు దేవుడికి ఇచ్చేసి వస్తామంట.
గుండుగాడు అవుతాడు మళ్ళీ.
మళ్ళీ గుండు అవుతుంది అంటాడు. మళ్ళీ మూడు నెలలు పడుతుందా?
ఒక్క గుండు, రెండు గుండు, మూడు.
మూడు గుండ్లు అనమాట. ఇప్పుడు జుట్టులతో వచ్చి గుండ్లతో వెళ్తాం.
అయ్యే హాయ్ హాయ్.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. బాయ్ అంటే చెప్తాడు. దగ్గు
మావిడికి కొంచెం దగ్గుంది.
దాంట్లో
మంగాతల్లి hi.
హాయ్ చెప్పు తల్లి. Clap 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 clap.
ఏ మీకు ఒక వాటర్ ఫాల్స్ చూపిస్తా, కొండపై నుంచి వస్తున్నాయి. అది చెట్లు ఉన్నాయి అడ్డం. అదిగో అగ్గా అది I think మన మనం పోతా అంటే వస్తుందేమో, కనబడుతుంది ఇప్పుడు.
మళ్ళీ ఆట వచ్చింది.
అగ్గో ఇంతకుముందు ఇంకా అటు నుంచి ఇంకా మంచిగా కనబడ్డది పెద్దగా.
అదిగో కనిపిస్తుంది ఇంకా. కాకపోతే వైట్గా ఉన్నాడు వెళ్తావా?
I think నిన్న వర్షం పడ్డందుకు కావచ్చు. మంచి ఎక్సైట్మెంట్తో ఉన్నా నేనైతే.
అసలుకే ఇష్టం అలాంటి
ఎప్పుడో ఎప్పుడో చిన్నప్పుడు, నేను చాలా చిన్నప్పుడు, నాకు కొంచెం ఊహ తెలిసినప్పుడు వచ్చిన, మళ్ళీ ఆ తర్వాత ఇప్పటి వరకు రాలేదు. ఫైనల్గా వచ్చేసా, వెళ్తున్నా. అలిపిరి మెట్లు అనుకుంటా, నడకదారి అని ఉంది, ఈ నుంచి స్టార్ట్ అనుకుంటా పైకి ఎక్కడం.
పైకి ఎక్కడం.
మేమందరం ఫ్యామిలీతో ఉన్నాం కాబట్టి నడవడానికి లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పక్కా, నెక్స్ట్ టైం మళ్ళీ ఫ్రెండ్స్ తోటి వస్తా, అప్పుడు పక్కా కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తా. ఒక్కసారి అంతా చూడండి, ఇప్పుడే వచ్చేసాం. ఒక్కసారి అసలు ఈ ఇది చూడడం కోసం ఎన్ని రోజులు వెయిట్ చేశా అంటే ఫైనల్గా ఫైనల్గా వచ్చేసా. అలిపిరి ఇక్కడ టోల్గేట్ దగ్గర అయితే అన్ని చెకింగ్స్ అయితే జరిగినాయి. అన్ని లగేజ్ అంతా మళ్ళీ తీసి అన్ని చెక్ చేసుకొని ఈ బ్యాగ్ కోసం ఆపిల్లు కొద్దిసేపు. ఇది ఈ బ్యాగ్ కెమెరా బ్యాగ్, ఇప్పుడు నేను యూజ్ చేసే డీజేఐ మైక్, సారీ కెమెరాది. సో ఇది ఏంటని చెప్పేసి అడిగిళ్ళు, కెమెరా అని చెప్పిన. పర్పస్ దేనికి ఎందుకు తీసుకెళ్తున్నానంటే యూట్యూబర్ నేను ఇలా చెప్పా. ఇంకోటి ఇదేం డ్రోన్ కాదు కదా అని అడిగిళ్ళు, డ్రోన్ కాదని చెప్పిన. అంటే పైన అలో ఉండవు కదా డ్రోన్స్, సో అందుకే అడిగిళ్ళు. ఒక్క కాదు రెండు మూడు సార్లు అడిగిళ్ళు, అంటే రెండు మూడు చోట్ల తీసుకున్నారు. అట్లనే చెక్ చేసి ఇచ్చేళ్ళు. అమ్మా ఇప్పుడే స్టార్ట్ అయినాం, మళ్ళీ ఎక్కినాం. ఇక్కడ ఇట్లా చూడడం కోసం ఎన్ని రోజులు వెయిట్ చేసా.
చూడండి ఎంత బాగుందో. నువ్వెప్పుడు వచ్చినవే?
ఇప్పుడే.
అంటే ఇంతవరకు
నేనా బాగా చిన్నప్పుడు, నాకు అసలు గుర్తే లేదు. మా అమ్మ వాళ్ళు చెప్తే గుర్తు.
అంటే నువ్వు వచ్చినావు అని మీ అమ్మ వాళ్ళు చెప్పిల్లు అంతేగాని నీకు తెలియదు.
ఆ, తెలియదు.
అది సంగతి.
అంటే నాకు ఊహ తెలిసాక ఇదే ఫస్ట్.
కొంచెం లగేజ్ ఎక్కువ మాది, అందరిది లగేజ్ కదా, అటు మోసుడు ఇటు మోసుడు చెమటలు వస్తాయి.
ఆబ్వియస్లీ ఉంటది తిరుపతి అంటే పిల్లకాయలతో అంటే మరి.
అమ్మా
కుబేరా మూవీయే గుర్తొస్తుంది నిజంగా.
ఏ ఏ ముక్కు ఒక్కసారి చూడండి అసలు ఎట్లా ఉందో ఆ పైన లొకేషను.
పైన చూడు,
అండ్
వర్షం దీనికి తోడు మళ్ళీ.
వర్షం పడుతుంది, మంచిగా వర్షం పడుతుంది. ఒక తడిచే బ్యాగులన్నీ మళ్ళీ లోపల వేస్తున్నాం. ఒక్కసారి చూడండి అసలు వ్యూ, అసలు వర్షం చూడండి, వర్షం పడుతుంది.
ఇంకో బ్యాగ్ నడుస్తుంది కావచ్చు
ఇది కదా, ఇది కదా హైలైట్ అంటే.
భయ్యా, ఇంకో బ్యాగ్ నడుస్తుంది కావచ్చు పెద్దది.
ఏంటిది
అయ్యా నాన్న ఇది
ఇప్పుడు
మిగతా అన్నీ అవి, కానీ అది ఒకటి ఆ క్లాత్ ఉంది కదా.
వేరే ఇంకా లేదా
క్లాత్ అది దీని మీద పెడితే అయిపోయేది తీసుకునేలాగా. అది ఇక్కడ పెడితే అయిపోయేది తీసుకునేలాగా.
ఇక్కడెక్కడ
అన్న? ఎట్లా అన్న బట్టలు మొత్తం నడుస్తాయి అది.
వర్షం చూడండి ఎట్లా పడుతుందో కొండెక్కుతుంటే.
అదిగో.
అక్కడెక్కడ అది ఎప్పుడు ఎక్కుతారే, అది ఆ కొండ ఎప్పుడు ఎక్కుతారు? ఇట్లా ఇట్లా మనం వస్తా అంటే ఇంకా పైకి పెరిగినట్టు అనిపిస్తలేదు. అగో పైకి ఇంకా హైట్ పెరిగినట్టే అనిపిస్తుంది తప్పించి చిన్నగా అనిపించలేదు.
అవును కదా, తగ్గినట్లే.
ఒక్కసారి తిరుపతి చూడండి, తిరుపతి పైనుంచి వ్యూ.
నీ చెయ్యి అడ్డు పడతాను.
కొండ పైకైతే వచ్చాము. రూమ్స్ ఆల్రెడీ బుక్ చేశారు. ఆహ్, అయితే కొంచెం చెకింగ్ కోసం అయితే వెళ్ళారనమాట. అదంతా ఓకే అయిన తర్వాత రూమ్స్‌లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి. చూడండి. పైకొచ్చాము ఇప్పుడే.
మా చిన్నోడికి మంచిగా నచ్చింది దగ్గర. తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత రూమ్ లో లగేజ్ అది పెట్టి అన్నప్రసాదం తినడానికి అయితే వెళ్ళాము. మేమందరం కూడా అన్నప్రసాదం తిన్న తర్వాత పిల్లలకి తలనీలాలు ఇవ్వడానికి కళ్యాణ కట్టకైతే వెళ్ళాము. ముందుగా మా అల్లుడికైతే తలనీలాలు ఇస్తున్నాము. మేనమామ ముందుగా మూడు కత్తిర్లు అయితే కట్ చేయాలంట. మా ఆయన మూడు కత్తిర్లు కత్తిరించి అయితే హుండీలో వేశారు.
అబ్బా మా బాలు గుండె అయిపోతుంది.
ఇగో బాలు, బాలు ఇగో గుండు.
నెక్స్ట్ మా కోడలికి కూడా చేయించాము. దానికి కూడా మా ఆయన సేమ్ మూడు కత్తెరలు కత్తిరించి హుండీలు అయితే వేశారు.
ఎలా చూస్తుందో ఎలా చూస్తుందో చూడండి.
మా కోడలికి గుండు చేయిస్తుంటే అసలు ఏడవదనుకున్నాము, కానీ అది చూడండి ఎంత ముద్దుగా ఏడుస్తుందో.
ఏమైందిరా? ఇగో
మామా
లేదు అయిపోయింది. అయ్యో
నెక్స్ట్ మా చిన్నోడికి చేయించాము. వాడు లాస్ట్ టైం వేములవాడలో గుండు చేయించినప్పుడు అయితే అస్సలే ఏడవలేదు. ఈసారి కూడా ఏడవడేమో అనుకున్నాం, కానీ ఆడైతే ఒక్క నిమిషం కూడా ఉండలేదు.
ఇదిగో చిన్న ఇటు, ఇదిగో ఇదిగో ఇదిగో
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అయిపోయింది అయిపోయింది.
మా చిన్నోడు గుండె అయిపోయిన తర్వాత అందరం రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి దర్శనానికి అయితే వచ్చాం. మేము త్రీ మంత్స్ ముందే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ అయితే బుక్ చేసుకున్నాం. ఓ పక్క ఫుల్గా వర్షం పడుతుంది, మేమైతే దర్శనానికి వెళ్ళినాం. అప్పుడు చూడండి లైన్ లో ఎంతమంది ఉన్నారో. మేము తిరుపతికి స్టార్ట్ అయిన కాంచెల్లి ఒకటే వర్షం కొడుతూనే ఉంది. మేము స్వామివారిని దర్శనం చేసుకునేసరికి ఐదు గంటలు అయితే పట్టింది.
దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చినాం. మొబైల్స్ అంటే మొబైల్స్ సబ్మిట్ చేసిన కాబట్టి అక్కడ వీడియో తీయలేకపోయినా, అంటే వీడియో తీయడానికి ఉండదు, మొబైల్ సబ్మిట్ చేసిన కాబట్టి మళ్ళీ బయటకు వచ్చాకే వీడియో తీద్దామని అనుకున్నా. కాకపోతే బయటకు వచ్చినాక కూడా వీడియో తీయలేకపోయినా. ఫుల్ వర్షం, అసలు మామూలు కాదు, ఫుల్గా అంటే ఫుల్ వర్షం. వర్షంలో బయట మొత్తం నిలబడ్డాం, అంటే ఆపిల్లు అన్నట్టు మాకు దర్శనం తర్వాత. దర్శనం తర్వాత ఆ టెంపుల్లోనే వర్షం పడుతుంటే వర్షంలో నిలబడ్డాం చాలాసేపు. మాకు ఎన్ని ఐదు గంటలు పట్టింది మొత్తానికి. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది. రూమ్కి అయితే వచ్చినాం. రూమ్కి వచ్చి ఈ వీడియో చేస్తున్నా. మా చిన్నోడు ఫుల్గా తడిచిండు, అసలు వాడు తడిచిండు, మేము ఇక అందరం తడిచినాం. కాకపోతే వాడు వర్షంలో తడిచేసరికి ఏడ్చిండు బాగా. రూమ్కి అయితే వచ్చినాం ఫైనల్గా. మొత్తానికి అయితే దర్శనం చేసుకున్నాం. అదొక్కటైతే చాలా హ్యాపీ. వర్షం మాత్రం బీభత్సం సృష్టించింది, ఇంకా పడుతూనే ఉన్నది, ఇప్పుడు కూడా పడుతూనే ఉన్నది ఫుల్గా వర్షం. అది సంగతి. అండ్ మా దర్శనం అయితే మంచిగా జరిగింది, మంచిగా కోరుకున్నాం. ఇది సంగతి. ఇప్పుడు ఇక పడుకొని రేపు మార్నింగ్ డే మొత్తం తిరుపతి అట్లా తిరిగి తిరిగేసి తర్వాత మళ్ళీ ఇంకేమైనా చూసేటివి ఉంటే అక్కడికి వెళ్తాం. సో ఈ బ్లాగ్ అయితే ఇంతే. ఇంకో బ్లాగ్ అంటే నెక్స్ట్ మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తాం అనేది అది ఇంకో బ్లాగ్లో తీస్తా. అండ్ బాయ్ బాయ్ అందరికీ. గోవింద.